హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు కూడా హార్వెస్ట్లే అండి, చిన్న చిన్న హార్వెస్ట్లు కానీ కొత్త వెజిటేబుల్స్ మన తోటలో. ఇక్కడ చూడండి, వింగ్డ్ బీన్స్ స్టార్ట్ అయినాయి మనకు. ఇది సీజన్ అండి. ఇదిగో ఇంకా పైన ఉన్నాయి, కట్ చేద్దాం. ఇదైతే మంచిగా గుత్తులు గుత్తులు వచ్చేస్తూనే ఉన్నాయండి. ఇవి ఇక్కడ రెండు ఉన్నాయి, అందరికి తెలుసు అనుకుంటాను. ఇవైతే మనము చక్కగా ఇక్కడ నారలాగా వస్తుందండి. ఇట్లా తీస్తే ఈ ఏరియాలో నారలాగా వస్తుంది. ఇటొకటి ఇటొకటి, ఇటువైపు ఉండదు. ఈ నార తీసేసి మొత్తం కట్ చేసుకొని వండుకోవడమే అండి. చాలా లేతగా ఉన్నాయి, భలే ఉన్నాయండి. మూడైతే వచ్చినాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ చూడండి, అటువైపు ఏమన్నా ఉండొచ్చు, చూడాలి. బీర చెట్టు అయితే మంచిగా తీగలు వస్తున్నాయి హెల్దీగా. నేను మళ్ళీ వేసానండి. ఇగో ఇందులో ఇగో ఆకులు చూడండి ఎంత మంచిగా హెల్దీగా వచ్చినాయో. ఇంకా పిందెలు కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా కాయలు పూత స్టార్ట్ కాలే అండి. అంటే మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ అయితే మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఫీమేల్ చిన్న చిన్నవి స్టార్ట్ అయినాయి. చక్కగా మనము హైబ్రిడ్ విత్తనాలు వేసుకుంటూ పోతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకు బీరకాయలు ఉంటాయండి. ఇక్కడ చిక్కుళ్ళు ఉన్నాయి, కట్ చేస్తున్నాయి ఇటువైపు. ఇదిగో చిక్కుడుకాయలు, ఇదేమో చెట్టు చిక్కుడు అండి. చిక్కుళ్ళు అయితే ఈసారి పుష్కలంగా వస్తున్నాయి. ఇప్పుడే నేను రాములకాయలు, చెర్రీ టమాటా ఉన్ను తర్వాత పచ్చిమిర్చి కట్ చేసిన అండి. కొన్ని కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తే బాగుంటది అని చెప్పి మళ్ళీ కిందికి వెళ్ళి ఆ కెమెరా తీసుకొని పైకి వచ్చినామండి. చిక్కుడుకాయలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి. బీరకాయలు కూడా రెడీ అయిపోయినాయి. ఈ కవర్స్ కట్టడం వల్ల కొన్ని పోయినా కొన్ని అయితే ఉంటున్నాయండి. ఓ సూపర్గా అయిందండి ఇది.
ఇగో ఇక్కడ చూసిండ్రా, ఇగో ఇక్కడ చూడండి, గుత్తి బీర అండి. పాలినేషన్ చేసిన ఇదే మొదటిసారి మన తోటలో రావడము. కాయ ఎంత వస్తుందో నాకైతే తెలియదండి, ఇదే మొదటిసారి కాబట్టి. ఒక పని చేద్దాం, ఈ కవర్ దీన్ని కట్టేద్దాం. మంకీస్ వస్తే చిన్న పెద్ద ఏది ఉండదండి, అన్ని పోతాయి. ఇంక ఇందులో ఇది కొంచెం రెడీ అయినట్టు అనిపిస్తుంది, కానీ చిన్నగా ఉందండి, ఇంకొంచొచ్చు. ఇది కూడా గుత్తి బీరదే కాయ, చిన్నగా ఉంది. ఒకటైతే మనం విత్తనానికి వదిలేయాలి. ఇవి కూడా చిన్నగానే ఉన్నాయండి, తర్వాత కట్ చేసుకుందాం ఇవి. ఇది జంబు వంకాయ చెట్టు అండి, పెద్ద కాయ, ఇంత సైజ్ కాయ అసలు నిన్న ఉన్నది. ఇగో ఈ రోజు పైకి ఎక్కేసరికి మాయమైపోయింది. అసలు ఆనవాళ్ళు కూడా కనబడతలేదండి. ఎక్కడైనా కనిపిస్తా మీకు చూపిస్తా. మంకీ తినేసింది. చాలా పెద్దగా ఉండండి, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, one fifty two hundred grams ఈ సైజులో, ఒక చెంబు సైజులో ఉండింది. ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయండి. ఈ సీడ్ అయితే భలే ఉందండి, గుత్తులుగా వస్తున్నాయి, సూపర్ గా ఉన్నది. ఇదొక్కటి విత్తనానికి వదిలేద్దాం. ఒక్కటి వదిలేసుకున్నాం అనుకోండి, ఇంకా మిగతా అన్ని మనం హార్వెస్ట్లే. ఇక్కడ చూడండి, ఇగో బూడిద చల్లిన నల్ల పెయిన్ వస్తే పోతుంది, మొత్తానికి తగ్గిపోయింది. ఇగో ఇక్కడ చూడండి, ఇదంతా బూడిద చల్లిన కందికాయ అండి. మంచిగా కొంచెం ఉప్పేసి ఉడకబెట్టుకుంటూ ఉంటది, సూపర్ ఉంటది. ఇదిగోండి మంచిగా రెడీ అయిపోయింది. కొంచెమే కట్ చేసిన అండి, తర్వాత కట్ చేసుకుందాం. ఇంకా కొంచెం లావుగా కావాలి, కొంచెం సట్టగా ఉంది, అందుకనే కొన్ని కట్ చేసిన. ఇక్కడ రెడ్ కలర్ చిక్కుళ్ళు ఉన్నాయి, ఇంకా తెంపుతున్నాను. ఇప్పుడైతే వైట్ కలర్ పూతుంది మొత్తం. ఇగో చూడండి, ఇది కనుపు చిక్కుడు, ఈ వైట్ కలర్ది. ఇది కాయలు కూడా స్టార్ట్ అయినాయి చూసారా. ఇది ఓ ఇక్కడ ముదిరినాయండి.
ఇది సూపర్ ఉంటది ఈ చిక్కుడుకాయనైతే. ఇందులో కనుపు చిక్కుల్లో ఇదొక వెరైటీ, చిన్నగా ఉంటది ఇక చూడండి, చాలా చిన్నగా అసలు. ఇది ఇక ఎంత ఉంది చూడండి. రెండు రకాల కనుపు చిక్కుడే అండి. ఈ వెనక వైపు ఉన్నాయి, కట్ చేస్తా. ఈ వెనక కొన్ని కనబడుతున్నాయి, కొన్ని కనబడట్లేదు. ఇవాళనైతే చిన్న హార్వెస్ట్, పెద్దగా వెరైటీస్ ఏం లేవండి. ఇది రెడ్ చిక్కుడు. ఇక్కడైతే ఒకటి సొరకాయ పడిందండి, కవర్తో సహా మాయమైపోయింది. కవర్ కట్టినాను, అయ్యో ఇదిగోండి, ఇగో ఇక్కడ కవర్ కట్టిన సొరకాయ మాయం. ఇదిగో ఇగో ఇక్కడ కట్ చేసుకొని తినేసింది ఇది. నిజంగా ఎంత డిసప్పాయింట్ చేస్తున్నాయి ఇవి అంటే వర్ణనాతీతం అండి. ఇటువంటివి జరిగినప్పుడు భలే బాధ అనిపిస్తుంది. పోనీలే, వాటికి కూడా ఫుడ్ కావాలి కదా. ఇక పెట్టాను సొరకాయలు బీరకాయలు పెట్టాను, నాకు కోపం వస్తుంది. ఇక్కడ మిర్చి ఉన్నాయండి, కట్ చేస్తున్నాను. కట్ చేయడం కానీ తెంపుతున్నా అండి చేతితో. ఇది ఎంత బాగున్నాయి చూడండి. ఇవి బజ్జి మిరపకాయలు. ఇది చూసారు కదండి చిన్న హార్వెస్ట్ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి.
కొత్తగా చూసే వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అందులో బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. ఇప్పుడైతే నేను వీక్లీ వన్సే పెడుతున్నాను వీడియోస్. కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియోస్ తీయలేకపోతున్నా అండి, టైం దొరకట్లేదు. అందుకని తక్కువ వీడియోస్ వస్తున్నాయి. వచ్చిన వీడియోస్ను మీరు ఆదరిస్తున్న విధానం బట్టి మీ అందరికీ thank you so much. ఇది ఈ విధంగా సపోర్ట్ చేయమని, ఈ విధంగా మీరు నా ఛానల్ని చూడమని అడుగుతున్నానండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much అండి.